Shiva battery works, Darsi Addanki రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా వద్ద అన్ని రకముల అమరాన్, ఎగ్జైట్ సంబంధిత బ్యాటరీలు లభించును మరియు ఇన్వర్టర్లు అతి తక్కువ ధరకే లభించబడును. వివరాలకు సంప్రదించండి. ప్రొపరైటర్ బి శ్రీను. మా షాప్ అడ్రస్ దర్శి అద్దంకి రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా సెల్ నంబర్ 9848172240.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. సోమవారం కురిచేడు మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గంధం గురునాథం ఆదివారం సాయంత్రం గుండెపోటుతో మరణించగా విషయం తెలుసుకున్న TDP యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ కురిచేడులోని వారి నివాసంకు చేరుకొని పార్థివ దేహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. తదుపరి వారి కుటుంబ సభ్యులను ఓదార్చి పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని TDP సీనియర్ నాయకులు, కురిచేడు మండల TDP అధ్యక్షులు పిడతల నెమిలయ్య, పార్టీ మాజీ అధ్యక్షులు కాట్రాజు నాగరాజు, TDP సీనియర్ నాయకులు మస్తాన్ వలి, బద్రి, వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.